డాకు చేసింది సంక్రాంతి షేకు.
సంక్రాంతి ముందే వచ్చింది.
ర్యాంప్ ర్యాంప్ సంక్రాంతికి మొగుడొచ్చాడు.
జై డాకు మహారాజ్.
జై బాలయ్య.
క్లైమేట్ హీట్ అవ్వాలంటే మంట వేయాలి.
బాలయ్య బాబు ఊపాడు.
ప్లేస్ చూసుకోవాలి పిల్లలకి.
ఏడా ఒరే ఎందుకనే
ఆ విధంగా కొట్టాడు బాబు.
జై బాలయ్య, జై జై బాలయ్య.
దబిడి దిబిడి దబిడి దిబిడి నీ చెయ్యే ఎత్తు బాలా. ఎవరు సో నమస్తే, welcome back to our channel. Me Simhapuri Sinnodu. అభయా మనలేందంటే మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పిల్ల పాపలతో ఐశ్వర్య ఆరోగ్యాలతో పండగ బ్రహ్మాండంగా జరుపుకోండి. మందలేందంటే సంక్రాంతి బరిలో ప్రతి ఒక్క సంవత్సరం సంక్రాంతి బరిలో బాలయ్య బాబు గారు ఖచ్చితంగా ఉంటారు. ఈ సంక్రాంతికి బాలయ్య బాబు గారు వచ్చేసారు, హిట్ కూడా కొట్టేశారంట, టాక్ కూడా బయటకు వచ్చేసింది. daaku maharaj. ఇంకా మనం లేటు చేయకుండా సినిమా ఏ విధంగా ఉందో మన నెల్లూరు జనాలు అడిగి తెలుసుకుందాం. అది అభయ మందల ఎల్లారు వాంగ ఆల్వేస్ welcome చూ. బ్రో రండి రండి, వదిలేశారు. ఉరి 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 ఉరి. రావాలన్నా
మీరు పోయి చూసి మాకు చెప్పండి.
ఏమన్నా
ఏమో నాకు తెలీదు, నాకు తెలీదు.
బాలయ్య అంటేనే హెవీ, హెవీ అంటేనే బాలయ్య.
సినిమా హైలైట్ సూపర్, బాలయ్యకే సాధ్యం.
సినిమాలో ఏం నచ్చిందా?
సినిమా యాక్షన్, ఫ్యామిలీ డ్రామా, కథ అన్ని సమపాలల్లో ఎక్సలెంట్ గా ఉంది. బాలయ్య బాబు కెరీర్ లో ఇది అద్భుతమైన మైలురాయి.
సంక్రాంతి ఎన్నారు బాలయ్య బాబా?
100% అది ఎటువంటి రాజీ లేదు.
మంచిది.
గిట్టు కొట్టాలన్న ఆయనే, ఆయనకే సాధ్యం. చరిత్ర రాయాలన్న ఆయనే, తిరగ రాయాలన్న ఆయనే, ఒక బాలయ్యకే సాధ్యం.
ఎట్లా సినిమా?
జై బాలయ్య.
సినిమాలో
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెంటిమెంట్ బాగుంది, ఫైట్లు బాగున్నాయి.
సినిమా ఎట్టుంది?
సూపర్ సూపర్ గా ఉందమ్మా.
ఎట్టుందా?
Super family cinema, family cinema excellent గా ఉన్నది.
బాగుంది మా సినిమా బాగుంది. ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి, అంత రీచ్ అవ్వలేదు. బాలయ్య బాబు మాత్రం వన్ మ్యాన్ షో.
సూపర్. ఎట్లా సినిమా?
నీటి కోసం పోరాటం అనేది చాలా బాగుంది. రియాలిటీ కానీ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. Balayya Babu excellent, super.
అదేవిధంగా
జై బాలయ్య, జై జై బాలయ్య, సూపర్ హిట్.
నమస్తే అన్న, మహేష్ అన్న, ఎట్టుంది సినిమా?
చాలా బాగుంది. daaku maharaj అంటే ఏదో బందిపోటు దొంగ అనుకున్నారు. జనాల కోసం నిలబడి ఈ రోజుల్లో రావాల్సిన సినిమా అది. చాలా అద్భుతంగా ఉంది. ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా.
నా మ్యూజిక్ హీరోయిన్ దబిడి దిబిడి సాంగ్ ఎట్టుంది? ఏ దబిడి ఏయ్!
దబిడి దిబిడి,
దబిడి దిబిడి సాంగ్ అదిరిపోయింది. మంచిదన్న.
జై బాలయ్య, జై బాలయ్య.
ఎక్సలెంట్ మూవీ అండి. సెకండ్ హాఫ్ చాలా సూపర్ గా ఉంది. యాక్షన్ సీక్వెన్స్ అన్ని బాగున్నాయి, పాటలు కూడా బాగున్నాయి, చాలా బాగుంది మూవీ.
నీళ్ళ కోసం యుద్ధం చేస్తాడు.
Super movie, super. జై బాలయ్య. సినిమా 1,00,000 కోట్లు సంపాదిస్తుంది. జై బాలయ్య.
అన్నా, నమస్తే అన్న, ఎట్టున్నా సినిమా?
Cinema super blockbuster. Sankranti ముందే వచ్చింది. నిజంగా balakrishna ఒక 20 సంవత్సరాలు కుర్రోడుగా ఉన్నాడు. చాలా బ్రహ్మాండంగా చేశాడు. ఫైట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఇటువంటి పిక్చర్ రాలేదు. ఇంకా ఏ యాక్టర్ కూడా ఇటువంటి సినిమా తీయబోడు. పాటలు కానివ్వండి, లేడీస్ సెంటిమెంట్ కానివ్వండి, అదే చిన్న పాప సెంటిమెంట్ కానీ, అన్ని సెంటిమెంట్తో కలిపినటువంటి ఒక బ్లాక్ బస్టర్ పిక్చర్. నిజంగా మా బాలయ్యకి ఈ సినిమా ఒక చరిత్ర నిలిచిపోతుందని కూడా తెలియజేస్తాం.
అన్నా, కాదు నా బాలయ్య బాబు గారి ఎనర్జీ ఎట్టుంది స్క్రీన్ మీద?
బ్రహ్మాండంగా ఉంది.
దబిడి దిబిడి సాంగ్, దబిడి దిబిడి దబిడి దిబిడి
దబ్బిడి దిబ్బిడి గిబిడి ఏది అసలు చెప్పేదానికి లేదు, అంత బ్రహ్మాండంగా ఉంది. స్పీకర్లు బద్దలైన, బాక్స్ బద్దలైంది.
సూపర్ అన్న.
బాక్స్ బద్దలై స్పీకర్ బద్దలైంది.
దబిడి దిబిడి దబిడి దిబిడి
దబిడి దిబిడి.
డాకు చేసింది సంక్రాంతి షేకు. Ramp ramp cinema ramp. అడవిలో జంతువులు వేటాడితే సింహం వేటాడాలి, బాక్స్ ఆఫీస్ ఇండస్ట్రీ వేటాడాలంటే బాలయ్య బాబే రావాలి. సినిమా కేసీబీడి.
సెంటిమెంట్ సూపర్, అదిరిపోయింది.
ఎట్టుంది తమ్ముడు సినిమా?
బాగుంది.
తప్పెట్టు కొట్టుకునే వంశం కాదు ఇది, నందమూరి వంశం. సంక్రాంతి జోలికి వస్తే
బాగుంది బాగుంది.
వ్యూవర్స్ బొమ్మ బ్లాక్ బాస్టర్ అంతే.
తెలుగు అమ్మ మగుడు
సినిమా చాలా బాగుంది బ్రో.
Super cinema, super super.
జై బాలయ్య. సమాజానికి ఉపయోగపడే సినిమా తీశారు బాలయ్య. ఏ సినిమా తీసినా super hit.
Super super.
Sankranti
దబిడి దిబిడి సాంగ్
సినిమా మాకు అదిరిపోయిందిరా. కేక 100 కోట్లు సంక్రాంతికి బాబు ఎన్టీఆర్ ఎవరు నందమూరి తారక రామారావు ఎవరునా? బాలయ్య బాబు,
జై బాలయ్య బాబు, జై బాలయ్య బాబు. డాన్సులు, పాటలు, యాక్షన్, డైరెక్షన్ తోపు బాలయ్య బాబు. సంక్రాంతి బాలయ్య బాబు, ఎవరు వచ్చినా బాలయ్య బాబు నెంబర్ 1.
సబ్జెక్ట్ బాగుంది, సబ్జెక్ట్ స్టోరీ చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది, పిక్చర్ చాలా బాగుంది.
సినిమా
కాన్సెప్ట్ అయితే బాగుందినా. బాలయ్య బాబు అయితే మళ్ళీ ఇంకొకసారి జై బాలయ్య అనిపించుకున్నాడు, సూపర్ అంతే. హాల్లో మాత్రం 4 సార్లు పైకి లేపడం కాదు, వందల సార్లు పైకి లేపేశాడు అంతే.
ఈ సంక్రాంతి దబిడి దిబిడే, దబిడి దిబిడే.
పేద ప్రజలకి వాటర్ గురించి బాగా చూపించారు సినిమా.
మెలేసే సినిమా ఇంకో హిట్. హీరో బాలయ్య సినిమా సూపర్ ఉంది. ఎమోషన్స్ కావచ్చు, అలాగే ఆ తీసిన విధానం కావచ్చు, బాబీ కొల్లి మరో హిట్ మూవీ మా బాలయ్యకి అందించినందుకు ఆయనకి అభినందనలు తెలియజేస్తాం. దబిడి దిబిడి సాంగ్ కూడా బాగుంది. అంటే ప్రతి ఒక్కరు ఆ సాంగ్ని చాలా ట్రోలింగ్ చేయడం జరిగింది. కానీ ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆ మూవీలో ఆ సాంగ్ ఉండడం కానీ, అలాగే సినిమా తీసిన విధానం కానీ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. మేము చాలా ఆనందంగా ఉన్నాం.
మా నమస్తే మా, ఎట్లా మా సినిమా?
చాలా బాగుంది.
ఓకే,
సినిమా బాగుంది అన్న, చాలా బాగుంది సినిమాను. బీజే మాత్రం చాలా బాగుంది. సగం బ్లాక్ బస్టర్ ఖచ్చితంగా.
Nice nice blockbuster.
Cinema block buster బాగా నటించాడు. 65 ఏళ్లకు కూడా కుర్రోళ్ళలాగా, 20 ఏళ్ల యువకుల్లాగా ఫైటింగ్ కానీ, దమ్ము కానీ, ధైర్యం కానీ బ్రహ్మాండంగా ఉంది సినిమా. మెసేజ్ సినిమా, ఆశయం సినిమా. ఇలా ప్రతి ఒక్కరు హీరోలు ఇలా తీయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్టోరీ అన్ని బాగున్నాయి. నెంబర్ సెంటిమెంట్ హ్యాపీగా ఉంది.
బ్రహ్మాండంగా వచ్చింది కంపల్సరీ రావాల్సిన షో ఇది. వాటర్ కోసం, నీళ్లు కోసం ప్రతి ఒక్కరు రావాల్సిన షో ఇది. ఒక ఆడబిడ్డ అందరు రావాల్సిన షో సినిమా ఇది. జై బాలయ్య.
బాలయ్య బాబు ఆటబొమ్మ లాంటి వాడు. ఒక్కసారి ఫ్లాష్ చేయండి, కొంత గుర్తుంటది. ఇప్పుడు చెప్తున్నాం గర్వంగా సగర్వంగా, ఎవరు తాలూకా అంటే ఒక హిందూపురం ఎమ్మెల్యే తాలూకా మేము. జై బాలయ్య, జై జై బాలయ్య.
ఊరికి వాటర్ తేవడం కోసం balakrishna చేసిన కృషి.
జై బాలయ్య.
వెరైటీ ఉంది. ఇప్పుడు వచ్చిన సినిమాలో ఒక ఎత్తు, ఇప్పుడు వచ్చిన ఒక సినిమా ఎత్తు. నందమూరి balakrishna చాలా బాగా చేశాడు. ఒక కొత్త గెటప్ లో కూడా కనిపిస్తాడు. సబ్జెక్ట్ కూడా వెరైటీగా ఉంది. బాబుడియాలు కూడా బాగా చేస్తాడు. బాబుడియాలు
సూపర్ తీసాడు సినిమా. నిజంగా సూపర్, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, ఎక్సలెంట్ అంతే.
నా Balayya Babu acting, Bobby direction, Thaman music
super అంతే. జై బాలయ్య.
బాలయ్య బాబు సంక్రాంతి బరిలోకి దిగితే no more arguments, war one side decide అవుతుంది అంతే. 500 crores cross record చేస్తుంది. చెప్పాను కదా, బాలయ్య బాబు సంక్రాంతి బరిలోకి దిగితే వార్ వన్ సైడ్ డిసైడ్ అవుద్ది, నో మోర్ ఆర్గ్యుమెంట్స్.
మనము సంక్రాంతి వచ్చిందంటే ఏంది ఫేమస్? ఆ సినిమా వస్తే, బాలయ్య బాబు సంక్రాంతికి ఫేమస్ మనం అడగబల్లే సంక్రాంతి సినిమాలో ఇట్టే వద్దురా అంటే జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
సినిమా వస్తే అంతే. సూపరు.
రెండో హ్యాట్రిక్ కి మొదటి మెట్టు కొట్టాడు బాలయ్య. జై బాలయ్య.
సూపర్ గా ఉంది, సూపర్ గా ఉంది. పుష్ప 2ని బ్రేక్ చేస్తుంది.
Cinema
super duper
movie. ఇలాంటి మూవీలో ఒక నందమూరి balakrishnaకే సూట్ అవుతాయి. నందమూరి వంశానికి తిరగలేదు. ఆ పక్క ఇండియా ఉన్న వరుస ఇట్లు కొడుతున్నాడు, ఈ పక్క balakrishna సూపర్ హిట్లు కొడుతున్నాడు. ఈ నందమూరి వంశానికి తిరగలేదు. ఒకసారి జై బాలయ్య.
ఎవరా? అబ్బా బాగా ఎంజాయ్ చేసా. దబిడి దిబిడే
దబిడి దిబిడే.
ఎట్టుంది మా సినిమా?
సూపర్.
నమస్తే, ఎట్టుంది సినిమా? ఏం నచ్చింది సినిమాలో?
మొత్తం ఎక్కడ ఎక్కడ బోర్ కొట్టకుండా బాగా తీసాడు.
సినిమా బాగా తీసుకెళ్ళాడు. మాస్ ఎలిమెంట్స్ ఏ విధంగా ఉన్నాయి? బాలయ్య బాబు గారు ఎనర్జీ ఏ విధంగా ఉందా?
ఎనర్జీ ఇంకా చెప్పవాలి అసలు, అల్టిమేట్ బ్లాక్ బాస్టర్.
మన daaku maharaj సినిమా అద్భుతంగా నటించాడు బాలయ్య. సంక్రాంతి బరిలో విన్నర్ ఎవరంటే బాలయ్య.
డూకు కాదు, డాకు.
daaku maharaj, యూత్ అంతా డూకు మహారాజే అంటారు. డూకు, జై daaku maharaj, జై బాలయ్య. మా ఇంట్లో పెరగలేదు, బాలయ్యకి తిరగలేదు. ఊర్వశికి మేనక మాదిరి. జై బాలయ్య.
జై బాలయ్య, ముసలాడైనా ఊపు తగ్గలా బాలయ్య బాబు.
జై జై బాలయ్య. జై
జై బాలయ్య, జై బాలయ్య, మన సంక్రాంతిలో బాలయ్య బాబుని కొట్టేవాడే లేడు.
జై జై బాలయ్య, జై జై బాలయ్య. జై బాలయ్య.
నందమూరి ఫ్యాన్స్ కి మంచి హిట్ ఇచ్చాడు బాలయ్య.
జై బాలయ్య.
బాలయ్య బాబు సెక్సీ.
జై.
Balayya Babu sexy, Balayya Babu sexy, Balayya Babu sexy.
Coca Cola Pepsi, Coca Cola Pepsi,
Babu ఊపాడు, ఒక ఊపే ఊపు, ఎప్పటికైనా తట్టుడే తట్టుడు.
daaku maharaj,
daaku maharaj బాగుంది.
జై బాలయ్య అన్న మూవీ చాలా బాగుంది. బీజిఎం తమన్ గారు బాగా బీజిఎం ఇచ్చారు. మా డైరెక్టర్ బాబీ కొల్లి గారు కూడా బాగా తీశారు. ఈ సంవత్సరం నందమూరి నామ సంవత్సరం కావచ్చు.
దబిడి దిబిడి సాంగ్ సూపరు. మెంతో ప్లేస్ చూసుకోవాలి పిల్లలకి.
ఏడా ఒరే ఎందుకనే ఆ విధంగా దబిడి దిబిడి అయిందా?
ఆ విధంగా కొట్టాడు బాబు. దబిడి దబిడి అయిపోయింది సినిమా.
జై బాలయ్య, బాలయ్యనా మజాకా, బంపర్ హిట్.
అప్పుడు ఎట్లా ఉంది cinema?
Average average.
Super
super super hit.
Cinema చాలా బాగుందండి.
సినిమా చాలా బాగుంది. సంక్రాంతి ముందుగానే వచ్చేసింది నెల్లూరు ప్రజలకి.
పగిలిందా లేదా లోపలికి పోతే తెలుస్తుంది. పగిలిందంటే
సినిమా సంక్రాంతి ముందుగానే వచ్చేసింది. ప్రతి ఒక్కరు ఫ్యామిలీ చూడొచ్చు. బాలయ్య బాబు చాలా బాగా తీశాడు సినిమాని. ఒక్కసారి బాలయ్య బాబు జై బాలయ్య, జై బాలయ్య.
సూపర్ ఉంది మూవీ.
పండగ అంటే బాలయ్య, బాలయ్య అంటే పండగ అంతే.
జై బాలయ్య, జై Balayya. Second half highlight.
Balayya did masters in blockbusters. Balayya బోల్తా.
Hit cinema. ఎటన్నా సినిమా బాగుంది. సినిమాలో ఏం నచ్చిందా? ఫైట్లు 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 నచ్చాయా? సూపర్ నాన్న, బాగా చదువుకో.
చెప్పురా
ఎట్లా నాన్న సినిమా?
బాగుంది.
ఏంది కళ్ళు చూసుకుంటూ వస్తున్నావా?
బాలయ్య బీజిఎం యాక్షన్స్ కేక సూపర్ ఉంది.
బాగుందన్న. సెకండ్ హాఫ్ కొంచెం లాగుంది, మిగతా బాగుంది.
బాగుంది. మా నమస్తే. ఎట్లా సినిమా?
సినిమా
హిట్
బాగుంది.
నమస్తే అక్క. ఒరే ఒరే అక్క సిగ్గుపడుతుంది ఇల్లు అక్క. నమస్తే అమ్మా. ఎట్టుంది మా సినిమా? వేరే లెవెల్. ఫైటింగ్స్ సాంగ్స్, డైలాగులు.
అంతా బాగుంది,
క్లైమేట్ హీట్ అవ్వాలంటే మంట వేయాలి, బాడీ హీట్ అవ్వాలంటే మందు వేయాలి.
అబ్బా కరెక్ట్గా చెప్పినారు.
డైరెక్టరు విలన్స్ అందరినీ గాల్లోనే చంపాడు, అదే హైలైట్.
విలన్ డైరెక్టర్ చంపారా, బాలయ్య బాబు గారు చంపారా?
ఆయన చేయించాడు.
చేయించాడు, కానీ వేసింది మొత్తం బాలయ్య బాబు గారు.